Telugu Katha Vintara ఛానల్కి స్వాగతం. పూర్వం ఆనందుడు అనే జమీందారుకు వయసు మీద పడ్డంతో బాధ్యతలన్నీ కుమారుడికి అప్పచెప్పాడు. అంతకు ముందు వరకు తీరిక లేకుండా గడిపిన ఆనందుడు అప్పటి నుంచి విశ్రాంతికే పరిమితమయ్యాడు. దీంతో చీటికి మాటికి జ్వరాలు చుట్టుముట్టాయి. చిట్కా వైద్యంతో ప్రయోజనం లేకపోవడంతో వైద్యుణ్ణి పిలిపించాడు. తన బాధలన్నీ ఏకరువు పెట్టాడు. అవన్నీ విన్న వైద్యుడు మందులేమీ ఇవ్వకుండానే వెళ్లిపోయాడు. అయినా ఆనందుడికి ఎంతో ఉపశమనం అనిపించింది. కానీ కొన్ని రోజులకు మునుపటిలానే అనిపించింది. మరోసారి వైద్యుణ్ణి పిలిపించాడు. తన బాధలన్నీ చెప్తుంటే వైద్యుడు ఓపిగ్గా విన్నాడు. రెండోసారి కూడా మందులేమీ ఇవ్వకుండానే వెళ్లిపోయాడు. విచిత్రంగా ఇప్పుడు కూడా జమీందారుకు ఆరోగ్య సమస్యలు తొలగిపోయాయి. మరికొన్ని రోజుల తర్వాత మళ్లీ వైద్యుడికి కబురు పెట్టాడు జమీందారు. కానీ అతడు ఊర్లో లేడు. తిరిగి వచ్చేందుకు నెల రోజులైనా పడుతుందని తెలిసింది. పొరుగురి నుంచి పిలిపించుకోవాలని ఆనందుడికి అనిపించలేదు. నెల తర్వాత వచ్చిన వైద్యుడు జమీందారుని కలిశాడు. ఇన్నాళ్ళు మీ నుంచి పిలుపు రాలేదు, ఆరోగ్యం ఎలా ఉంది అని అడిగాడు. మీరు వెళ్ళిపోయాక కొన్ని రోజులు నా బాధలు చెప్పుకోవడానికి ఎవరూ లేరే అనుకునేవాణ్ణి. తర్వాత ఇంట్లో పొలంలో చిన్న చిన్న పనులు చూసుకోవాల్సి వచ్చింది. దీంతో నా ఆరోగ్యం గురించి ఆలోచించే తీరికే లేకుండా పోయింది. అందుకే మీకు కబురు పంపలేదు అని సమాధానమిచ్చాడు జమీందారు. నిజానికి మీకు ఏ జబ్బు లేదు. ఇంట్లోనే ఉండడం వల్ల మీరు అవసరానికి మించి ఆహారం తీసుకున్నారు. పనులేమీ లేకపోవడంతో అనవసర ఆలోచనలే మీ ఆందోళనకు కారణమని తెలుసుకున్నాను. అందుకే మీకు ఏ మందులు ఇవ్వలేదు. ఈ విషయం మీకు చెబితే మీరు వినరని చెప్పలేదు. కానీ మీకు కొన్ని పనులు అప్పచెప్పమని మాత్రం ఇంట్లో వాళ్లకు చెప్పాను. వాళ్లే మీకు ఇంటితో పాటు పొలం పనులను అప్పచెప్పారు. అది మీకు వ్యాయామంలా పనిచేసింది. అందుకే మీరు ఇప్పుడు మునుపట్లాగా ఆరోగ్యంగా ఉన్నారు అని అసలు రహస్యం చెప్పాడు వైద్యుడు. ఆ మాటలకు ఆశ్చర్యపోయిన జమీందారు వైద్యుడికి కృతజ్ఞతలు తెలిపాడు. అప్పట్నుంచి రోజు ఏదో ఒక వ్యాపకం పెట్టుకుని శారీరక శ్రమ చేయసాగాడు. ఇలాంటి మరెన్నో కథలు వినాలనుకుంటే Telugu Katha Vintara ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం.